వీడియోలో ఒక టేస్టీ కరకరలాడే స్నాక్స్ రెసిపీ చేసి చూపిస్తాను. వీటికి జంతికలు గొట్టం కూడా అవసరం లేదు, మనం చేత్తోనే సింపుల్గా చేసేసుకోవచ్చు. కరకరలాడుతూ ఎన్ని నెలలైనా మనం తినేసేయచ్చు ఒక్కసారి చేసి పెట్టుకుంటే. చూడండి, మనకి చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా, భలే రుచిగా ఉంటాయండి. మీరు కూడా వీడియో చూశాక తప్పకుండా ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చి తీరుతాయి. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా ఈ రెసిపీ విధానం చూసేసేయండి. ఈ రెసిపీ కోసం మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు వరకు పొడి బియ్యం పిండి వేసుకోవాలి. ఇది మనకి ఏ షాప్లో అయినా కిరాణా షాప్లో దొరుకుతుంది. ఇందులోకి స్పైసీకి తగ్గట్టు ఒక టీ స్పూన్ వరకు కారం పొడి, అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు వాము తీసుకొని ఇలా చేత్తో నలిపి వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్, పావు కప్పు లేదా రెండు టేబుల్ స్పూన్ వరకు పెరుగు వేసుకోవాలి. ఫ్రెష్దైనా పర్వాలేదు, పుల్లగా ఉన్న పెరుగు అయినా పర్వాలేదు. అలాగే కరివేపాకుని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకొని ఇవన్నీ బాగా కలిసేటట్టుగా ఒకసారి కలిపేసుకోవాలి. ఈ పిండికి పెరుగు అంతా బాగా పట్టేటట్టు ఇలా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలిపేసుకున్నాక ఈ పిండిని పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక కప్పు బియ్యం పిండికి హాఫ్ కప్పు వరకు వాటర్ వేసుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు గీ లేదా ఆయిల్ వేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఆయిల్ వేసాను. వీటిని బాగా మరిగించుకోవాలి, ఇలా బబుల్స్ ఫామ్ అయ్యేలాగా. ఇలా వాటర్ బాగా మరిగే టైంలో సిమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఫ్లేమ్ని మనం ముందుగా కలిపి పెట్టుకున్న బియ్యం పిండిని వేసుకొని ఒక నిమిషం పాటు ఇలా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఈ వాటర్లో బియ్యం పిండి బాగా కలిసేటట్టుగా ఇలా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని దింపేసుకొని కొద్దిగా వేడి చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. మరీ వేడిగా ఉంటే మనం చేత్తో కలుపుకోలేం కదా. కొద్దిగా వేడి తగ్గాక ఇలా చేత్తో బాగా కలుపుకోవాలి. ఇలా మనం చపాతి ముద్దలాగా కలుపుకోవాలి. మరీ సాఫ్ట్గా ఉండకూడదు, మరీ గట్టిగా ఉండకూడదు, ఇలా ఉండాలన్నమాట పిండి. ఇలా కలిపేసుకున్నాక కొద్దిగా పిండిని తీసుకొని చపాతి పీట మీద లేదా నీట్గా ఉన్న ఒక సర్ఫేస్ మీద ఇలా చేత్తో నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా తాల్చుకోవాలి. ఫస్ట్ ఒకటి రెండు మనం చేసేటప్పుడు ఇలా విరిగిపోయినట్లు అట్లా వస్తుందండి. రెండు మూడు చేశాక మనకి అలవాటు అయిపోతుంది, చాలా ఈజీగా స్పీడ్గా వచ్చేస్తాయి. ఫస్ట్ రెండు మూడు జాగ్రత్తగా చేసుకోవాలి. ఇలా మనకి నచ్చిన సైజులో చేసుకోవచ్చు, ఇంకా పొడవు కావాలంటే పొడవైనా చేసుకోవచ్చు. ఇలా ఫింగర్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి.
మరీ ఎక్కువ మందంగా లేకుండా మరీ సన్నగా కాకుండా ఇలా చూసుకొని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కరెక్ట్గా అలా ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగా వస్తాయి. మీరు కావాలంటే ఇలా ఫింగర్స్తో కొలిచైనా చేసుకోవచ్చు, అన్నీ ఒకే సైజులో. ఇలాగే మిగతా పిండిని కూడా అన్నీ ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ఫింగర్స్ అన్నీ ప్రిపేర్ చేసుకొని డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేడి చేసుకొని, ఆయిల్ మరీ హీట్లో ఉండకూడదు, మరీ లో హీట్లో ఉండకూడదు. మీడియం హీట్ అయ్యాక సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఇది డీప్ ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టామంటే పైన కలర్ వచ్చేస్తాయి, లోపల మెత్తగా ఉంటాయి. సో సిమ్ ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా ఒక్కొక్కటిగా వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇవి వేసిన వెంటనే కదపకూడదు, కొద్దిసేపు తర్వాత ఇలా నెమ్మదిగా కలుపుకోవాలి. ఇవి బాగా సెట్ అయ్యాక ఇలా కలుపుకుంటూ బాగా కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. ఎన్ని తింటామో కూడా లెక్క ఉండదండి, చాలా టేస్టీగా కరకరలాడుతూ భలే ఉంటాయి. వీడియో చూశాక మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చాయి అనేది మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్లో తెలపండి. చూసారు కదా, ఇలా బాగా కలర్ వచ్చాక తీసేసుకోవాలి. పిల్లలకి స్నాక్స్గా పెట్టడం కానీ లేదంటే మనం ఈవినింగ్ టైంలో అలా తినడానికి కానీ భలే ఉంటాయి. ఈ సింపుల్ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.